అందరికీ వందనాలండి. టీవీలో చూస్తున్న మీరందరూ కూడా నా వందనాలు. నేను ఒక అన్యుణ్ణి, అన్యుడి నుంచి వచ్చిన వాడిని, యేసు ప్రభు అంటే తెలియని వాడిని, విగ్రహ ఆరాధన చేసేవాడిని. విగ్రహాలను నేను విమర్శించేంత గొప్పవాడిని కాను. నేను అక్కడ చేశాను, కానీ వాళ్ళు విమర్శించడానికైతే లేదు. కానీ యేసు ప్రభువులోకి వచ్చిన తర్వాత మేళ్ళు పొందుకుని నేను చెప్పడానికి నేను ఈ రోజున వచ్చాను. అంతేకాని ఎవరిని విమర్శించి మాట్లాడటానికి నేను అనుకుని కానే కాను. నా తండ్రి గారి కుటుంబరావు, గాజుల కుటుంబరావు గారు, నాగరత్నమ్మ గారు మా తల్లి గారి పేరు. అదే నేను ఎనిమిది మందిలో చివరి వాడిని, నేను చివరి చిన్న బిడ్డని. అదే అట్లాగే మా నాన్నగారు ఏజీ కాలేజీలో అటెండర్గా పనిచేస్తూ ఉండేవాళ్ళు. నా తల్లిగారు అంటే చాలా నాకు ఇష్టం. ఆమె కూడా నన్ను కూడా అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఏడు సంవత్సరాలు తల్లి నాకు పాలు ఇచ్చి పెంచి పెద్ద చేసి చాలా ప్రేమగా చూసేది. జాయిన్ అయిన తర్వాత ఉద్యోగం కొనసాగిస్తున్నాను. ఉద్యోగంలో అందరూ కూడా ఆఫీసర్ల దగ్గర నేను మంచిగా ఉంటూ వస్తూ ఉన్నాను. అదేవిధంగా నేను నన్ను చూసి అందరూ భయపడుతూ ఉండేవాళ్ళు. ఎందుకు భయపడేవాళ్ళు అంటే నాకు మెంటల్ వాడా అని పేరు పెట్టారు. అంటే కోపం ఎక్కువ, నేను ఎవరి మాట పట్టించుకోను, నన్నంటే నేను ఓర్చుకునే మనస్తత్వం కాదు, ఏది ఉంటే అది పెట్టి కొడతామా లేకపోతే వాళ్ళు ఏదో చెయ్యాలనే ఒక దురుద్దేశంతో జీవించే జీవితం నాది. అలాంటి బ్రతుకులో బ్రతుకుతున్నాను. నాకైతే దేవుళ్ళు దేవతలు అని దేవుళ్ళు అంటే చాలా ఇష్టం. వెంకటేశ్వర స్వామి నా కుల కులదైవము. అక్కడ నేను వెళ్తూ ఉండే, నేను నెలకు రెండు సార్లు వెళ్ళేవాడిని. వెళ్ళి నేను అక్కడ తలనీలాలు ఇచ్చుకుంటూ పదిసార్లు దర్శనం చేసుకుని అట్లాగే బంగారు పుష్పాలతో పూజ చేయించుకుని ఎన్నో ఆయన సేవలు చేశాను. సేవలు చేస్తూ నా జీవితం కొనసాగిస్తూ వస్తున్నాను. నాకు అట్లాగే మ్యారేజ్ అయింది. నా మేనగోళ్ళు అంటే అక్క కూతుర్ని పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత నేను చాలా సంతోషంగా జీవిస్తున్నాం. అదే లోకం, గుళ్ళకి వెళ్తాం, ఇంటికి రావటం, పూజలు చేసుకుంటాం, ఇదే కార్తీక సోమవారం నోములు నోసుకుంటాం, ఎంతమందికి భోజనాలు పెడతాం, ఇదే జీవితంగా కొనసాగిస్తూ వస్తున్నాను. అదేవిధంగా నేను ఎన్నో సంవత్సరాలు జీవిస్తూ వస్తున్నప్పుడు ఈ యేసు ప్రభు అంటే నాకు చాలా చిరాకు, ఇష్టకరమైన వ్యక్తి కాదు. యేసు ప్రభు ఒక అంటరాని వాడు, కులం తక్కువవాడు. ఆ యేసు ప్రభు వారు దేవుడు కాడు, నా దేవుళ్ళే గొప్ప, నా దేవుడే నా దేవు నా దేవుడు ఉన్నత ఉన్నత స్థాయిలో నిలబెట్టేవాడు అని చెప్పి నేను గర్వంతో చెప్పుకునేవాడిని. అందులో ఇంకోటి కూడా నేను చెప్పాలి ఇప్పుడు. నా కులము నాయుళ్ళు కులం. నాయుళ్ళు కులం అయితే నేను నాయుళ్ళు అంటే గర్వం, నాకు గర్వం ఎక్కువ, నా కులమే గొప్ప, నేనే గొప్ప, నా కులంలో నేను అలాంటి యేసు ప్రభు మాలామాదిగాల దేవుడి దగ్గరికి వెళ్ళేదేంది నేను అన్న గర్వంతో గర్వపోతుగా నేను బతికేవాడిని. క్రిస్టమస్ వచ్చేదండి. క్రిస్టమస్ వచ్చినప్పుడు మైకులు పెడుతూ ఉండేవాళ్ళు. మైకులు పెట్టిన వాళ్ళ మైకులు పగ పగలగొట్టేయటం, అదేవిధంగా వాళ్ళ మీద గొడవలకి వెళ్ళటం, ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిందని చెప్పి ఎన్నో ఇబ్బందులు పెడుతూ వాళ్ళని వస్తూ ఉన్నాను. వస్తూ ఉన్న టైంలో పెళ్ళయింది. నన్ను చూసి అందరూ మా తల్లిదండ్రులు అందరూ కూడా భయపడేవాళ్ళు. భయపడి వాళ్ళు నన్ను చూసి దాక్కునేవాళ్ళు. ఆ విధంగా నేను జీవిస్తా జీవితం నాది బ్రతుకు. అయ్యప్ప మాలలు వేసుకున్నాను, దుర్గమ్మ మాల వేసుకున్నాను. దుర్గమ్మ మాల వేసుకుని ఉంటే నా పెద్ద కూతురికి అనారోగ్యం సంభవించింది.
ఇంటర్మీడియట్కి వచ్చింది. టెన్త్ క్లాస్ మంచి మార్కులతో ఐదు వందల తొంభై తొమ్మిది మార్కులతో మంచి మార్కులతో నా పెద్ద కూతురు పాస్ అయ్యింది. నేను మంచి కాలేజ్ జాయిన్ అయ్యాను, జాయిన్ చేసుకున్నాను. జాయిన్ చేసుకున్న తర్వాత ఇంటర్మీడియట్లో మూడు సబ్జెక్టులు ఫెయిల్ అయింది. దురాత్మలు ఆ బిడ్డని పీడిస్తూ మూడు సబ్జెక్టులు చదవకుండా ఫెయిల్ అయింది. ఫెయిల్ అయినప్పుడు నేను ఆ బిడ్డని ఎంతో మూర్ఖంగా నేను ఆ బిడ్డ పరిస్థితి తెలుసుకోలేక బెల్ట్ తీసుకుని చాలా విధంగా బిడ్డను కొట్టాను. వాతలు బొంగేటి కొట్టి ఇబ్బంది పెట్టి చాలా ఇబ్బంది పెట్టేవాడిని. నన్ను చూసి నా పిల్లలు దాక్కునేవాళ్ళు, ఇద్దరు కూడా దాక్కుని ఎంపడిపడి కొట్టేవాడిని. ఏదైనా తప్పు చిన్న తప్పు చేసినా అంత మూర్ఖ స్వభావం, చచ్చిపోయినా పర్లేదు కానీ నేనే గొప్ప, నేనే గెలవాలి, నా కింద అందరూ భయపడాలన్న ఒక మూర్ఖ స్వభావంతో నేను జీవిస్తూ వస్తున్నాను. అలాంటి జీవితం గడుపుతున్నప్పుడు నా పెద్ద కూతురికి బాగోలేదు. బాగోని టైంలో ఆమె దురాత్మలు పట్టినప్పుడు మరి నేను ఏం చేయాలో తెలియట్లేదు. మరి ఆ టైంలో ఉద్యోగం, కాలేజీలో ఉద్యోగం చేసుకుంటూ వస్తున్నాను. దా రెండు వేల ఎనిమిదిలో నాకు అందరికి ఉద్యోగాలు పర్మనెంట్ అయినాయి. ఉద్యోగాలు పర్మనెంట్ అయినప్పుడు నాకు ఉద్యోగం అయితే పర్మనెంట్ కాలేదు. ఎందుకు కాలేదు అని వెళ్ళి అడిగితే ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళి అడిగాను. అడిగితే నువ్వు చిన్నప్పుడు జాయిన్ అయ్యావు కాబట్టి నీకు పర్మనెంట్ కాలేదు అని చెప్పారు. నా పద్నాలుగు వయసు వయసు అప్పుడు జాయిన్ చేసుకుంటే వాళ్ళ తప్పు కాదు, నా తప్పు కాదు, ఇది చాలా అన్యాయం అని ఇంకా నా పూజలు ఎక్కువైపోయినాయి. ఇంకా ఇంకెక్కువ పూజలు చేపించి వ్రతాలు చేపించి మాలలు వేసుకుంటే నాకు ఉద్యోగం వచ్చిద్దని హైకోర్టుకి రెండు వేల ఎనిమిదిలో హైకోర్టుకి వేసాను. హైకోర్టు కేసు జరుగుతూ ఇప్పటికీ జరుగుతూనే ఉంది. ఆ కేసు జరుగుతానుంది. నాకు ఉద్యోగం అయితే పోయింది. ఉద్యోగం పోయిన తర్వాత నాకు ఆరోగ్యం కూడా దెబ్బతింది. ఆరోగ్యం దెబ్బతిని చాలా ఇబ్బందులు పాలైపోయాను. నా చాలా ఇబ్బందులు పాలైపోయి నాకు గ్యాస్ ట్రబుల్ సంభవించింది. గ్యాస్ ట్రబుల్ వచ్చిన తర్వాత తాగిన వారు ఏ విధంగా అయితే, నాకు తాగుడైతే అలవాటు లేదండి, తాగిన వాళ్ళు ఏ విధంగా అయితే పడిపోతారో ఆ విధంగా నేను పడిపోతా, రోడ్ల మీద పడిపోతూ, అది మోర్చు అసలు ఏమి నాకు తెలిసేది కాదు, పడిపోతూ వచ్చేవాడిని. అదేవిధంగా మేము చిన్న మెస్సు పెట్టుకున్నాం. ఆ మెస్సులో అప్పుడు మా పా మా పాస్టమ్ గారు గెంజి వంచారు. నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఆ గెంజిలో పడిపోతే నాకు వెనకాల మొత్తం కాలిపోయింది. నాకు అసలు స్పర్శ తెలిసేది కాదు. తాగిన వాళ్ళు ఏ విధంగా పడిపోతారో ఆ విధంగా పడిపోయి రెండు రోజుల దాకా కోమాలో ఉండేవాడిని. అలాంటి బ్రతుకు గ్యాస్ ట్రబుల్తో బ్రతుకు తిరగని హాస్పిటల్ లేదు. సంవత్సరానికి ఒక్కసారి యాభై వేల రూపాయలు నేను హాస్పిటల్లో పెట్టేవాడిని. అలాంటి జీవితం గడుపుతూ అప్పులైపోతూ దేవుళ్ళకు మొక్కుతూ ఏ దేవుడు నన్ను కాపాడతలేని ఏడ్చుకుంటూ ఎంతో దుఃఖిస్తూ నేను మాలలేస్తే దేవుడు కాప దుర్గమ్మ మాలేస్తే నన్ను కాపాడతారేమని దుర్గమ్మ మాలేశాను. మాలేసిన నా పెద్ద కూతురికి అనారోగ్యం సంభవించింది. ఆ బిడ్డ చెప్పే చెప్పే ఉన్నాను. అదే విధంగా ఆ బిడ్డకి దురాత్మలు వచ్చి ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు నేను మాలేసుకున్నాను. అక్కడ ఏ అక్కడ భజన కోలాకాలంగా జరుగుతుంది. భజన పెట్టాను. అందరు గురుస్వాములు అందరూ వచ్చారు. నేను ఆ భజన జరుగుతుంది. తైల అక్కడ అభిషేకం చేస్తున్నారు. అభిషేకం చేస్తున్నప్పుడు కోలాకోలంగా జరుగుతున్నప్పుడు అక్కడ అందరూ కూర్చుని ఉన్నారు. జరుగుతుంది, నా బిడ్డ అభిషేకం చేసిందంటే పడిపోయింది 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 పక్కా తీసుకెళ్లారు. పక్కా తీసుకెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు అందరూ చెప్పుకుంటున్నారు, వీడైతే మెంటలోడు, పిల్లని పట్టించుకోడు, భార్యను పట్టించుకోడు, బిడ్డలను పట్టించుకోడు, వీడు కావాల్సిందే చేస్తాడని చెప్పి అందరు నా బంధుమిత్రులు చెప్పుకుంటూ ఉన్నారు. చెప్పుకుంటూ ఉన్నప్పుడు నేనైతే వాళ్ళని పట్టించుకున్నాను. నేను ఇంటే మళ్ళీ నా మీదకి వస్తారని భయంతో వాళ్ళు నా ముందు మాట్లాడలేదు. పక్కన మాట్లాడుకుంటే మా పాస్టర్ గారు ఆమె హృదయంలో ఏమనుకుంటే నాకు అది దేవుడు బయలుపరుస్తూ ఉండేవాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ హృదయంలో హాస్పిటల్ తీసుకెళ్ళాలని ఆలోచన వచ్చినప్పుడు అమ్మ హాస్పిటల్ తీసుకెళ్దామా అన్నప్పుడు ఎన్ఆర్ఐ హాస్పిటల్ మేము తీసుకెళ్ళాం. ఎన్ఆర్ఐ హాస్పిటల్ తీసుకెళ్ళి టెస్టులన్నీ చేశారు. టెస్టులన్నీ చేసి అక్కడ అన్ని టెస్టులు చేసి ఏమీ లేదని చెప్పారు. ఇంకో పిడ్స్ టెస్ట్ ఒకటి ఉందండి, అది కూడా చేస్తే అసలు కారణం బయటపడిపోయింది, చేద్దామంటే చేయండి అండి అని చెప్పి అన్న. అది కూడా చేసిన తర్వాత ఏమీ లేదన్నారు. మరి ఏమీ లేదు నేను చెప్తున్నా కదండి, మరి మీరు ఎందుకు చేశారని నేను అడిగిన క్వశ్చన్ చేశాను. అక్కడ క్వశ్చన్ చేస్తే అట్లా పడిపోయింది పిల్ల, మేము అట్టు ఊరుకుంటాం కాబట్టి టెస్టులు చేసాం, ఏమీ లేదు, మీరు ముప్పై ఐదు వేలు కట్టి మీరు వెళ్ళండి అన్నారు. మరి ఏమన్యాయం ఇది? నేను పూజ, నాకెందుకు ఈ కర్మ, నాకెందుకు ఈ కర్మ పట్టింది అక్కడే ఏడ్చుకుంటూ తలబాదుకుంటూ ఏడ్చుకుంటూ ఎంతో శోధిస్తూ దుఃఖం చెందుతూ ఉన్నాను. ముప్పై ఐదు కట్టింటికి తీసుకొచ్చాను బిడ్డని, మందులు రాయించుకొచ్చాం. మానసిక ఒత్తిళ్ళు, ఆ బిడ్డన ఎన్నిసార్లు మేము ఫీజు కడుతున్నా పాస్ అవ్వదు. సెకండ్ ఇయర్కి వచ్చింది, ఆ సబ్జెక్టులు పాస్ అవ్వలేదు. మళ్ళీ సెకండ్ ఇయర్లో ఇంటి దగ్గర ఉండి చదవట్లేదేమో అని చెప్పి హాస్టల్లో పెట్టి చదివిస్తున్నాను. హాస్టల్లో పెట్టి చదివిస్తున్నప్పుడు ఒక రాత్రికాల సమయం దురాత్మ వచ్చేసి ఆ బిడ్డ మీదకి ఇబ్బంది పెట్టి నరాలు కోసుకుంటూ ఒక బాటిల్ నీళ్ళు ఎత్తుకుని తాగుతూ గందరగోళం చేసినప్పుడు అక్కడ పాస్టర్ గారి కుమార్తె ఒక అమ్మాయి, ఆయన ఫ్రెండ్ ఉంది, వాళ్ళ నాన్నగారు ఫోన్ చేసి, నాన్న శ్రావణి ఈ రకంగా నీళ్లు తాగుతుంది, చేతులు కోసుకోబోతుంది, పైనుంచి పడిపోయింది నాన్న అన్నప్పుడు వాళ్ళ ఆయన సరేనమ్మా వాళ్ళ అమ్మగారికి నేను చెప్తానులే అని చెప్పి మా పాస్టర్ గారికి చెప్పి చెప్పారు. అమ్మ ఒకసారి ఇట్లా ఉందంటే మీరు వెళ్ళండి అంటే ఆమె ఏడ్చుకుంటూ నాకు చెప్తే నేను ఎక్కడ తిడతానో కొడతానని నేను కాలేజీకి వెళ్ళిపోయిన తర్వాత ఆమె ఏడ్చుకుంటూ అక్కడికి వచ్చింది. నాకైతే హృదయ ప్రేరేపణ, ఆమె ఏమనుకుంటే అది నాకు హృదయంలో తెలిసిద్ది. ఎక్కడున్నావమ్మా అని అడిగాను. అడిగితే నేను అట్లా ఈజారం కాలేజీకి వచ్చాను అయ్యా అంది. సరే నేను వస్తున్నాను, నేను బండి వేసుకుని వచ్చాను. బిడ్డకి పడిపోతూ వస్తుంది. పడిపోతూ వస్తున్నప్పుడు మాంత్రి దగ్గరికి మేము తీసుకెళ్ళాం. మాంత్రి దగ్గర తీసుకెళ్ళినప్పుడు అక్కడ ఆయన దగ్గర రావట్లేదు. ఆయన లాక్కుని తీసుకెళ్ళినప్పుడు ఆయన ఒక ఆంచెని కట్టి ఓ నిమ్మకాయ ఇచ్చి తీసుకెళ్ళండి అని చెప్పాడు. అయినా సరే తగ్గిపోయిందని చెప్పినా సరే ఆ బిడ్డకి దురాత్మలు తగ్గలేదు. తగ్గకపోయినా సరే ఆ బిడ్డ ఎందుకు ఫెయిల్ అవుతుందని ఆలోచించలేదు. ఆ బిడ్డని కొడుతూ హింస పెడుతూ ఒక మూర్ఖుల్లాగా ఆ బిడ్డని హింస పెడుతూ వస్తున్నాను. పాత రోత స్వభావంతో నేను ఎంతో ఇబ్బంది పెడుతూ వస్తున్నాను. ఆ బిడ్డని ఎంతో ఇబ్బంది పెట్టి నేను కనీసం ఆలోచన జ్ఞానం కూడా లేకుండా కొట్టి గందరగోళం చేస్తూ వస్తున్నాను. మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ పిల్ల యథావిధిగా పడిపోతూ ఉంది. పడిపోతున్నప్పుడు సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ అయ్యేటాకు కూడా లేదమ్మా పిల్ల పడిపోతుంది, ముందు ఏం చేయండి అని చెప్పి అలా స్కూల్ ప్రిన్సిపాల్ గారు, కాలేజ్ ప్రిన్సిపాల్ గారు చెప్తూ ఉన్నారు. ఏం పట్టించుకోవట్లేదు. నేనైతే దేవుడి మీద నా దేవుడు తగ్గిస్తారు, ఆంజనేయ స్వామి గుడి చుట్టూ తిరిగితే ఉన్న దెయ్యాలన్నీ వదిలిపోతాయి నమ్మకంతో ఆంజనేయ స్వామి చుట్టూ గుడి చుట్టూ తిరిగేవాడిని నేను. అట్లాగే మళ్ళీ ఇంకోటి కూడా మీకు చెప్పాలండి, నేను ఉదయకాల సమయంలో లేచి ఇంట్లో పూజ చేసేవాడిని. ఇంట్లో పూజ చేసి తర్వాత నేను కాలేజీకి వెళ్ళేవాడిని. కాలేజీకి వెళ్ళిన తర్వాత ఇరవై ఏడు ప్రదర్శనలు చేసేవాడిని. ఆంజనేయ స్వామి గుడి చుట్టూ ఇరవై ఒక్క ప్రదర్శన చేసేవాడిని. ఆ రాగి చెట్టు చుట్టూ నేను యాభై ఏడు ప్రదర్శనలు చేసి కాలేజీకి వెళ్ళేవాడిని. ఎందుకంటే నా దేవుడు నాకు నా దేవుడు నాకు ఉద్యోగం ఇస్తారు, ఏదో ఒక దేవుడు కరుణించడా, ఏదో ఒక దేవుడు నన్ను కాపాడ్డా, ఏదో ఒక దేవుడు నన్ను నిలబెట్టడా, నాకు ఆ కార్యం చేస్తారు, నా కూతురుని రక్షిస్తారు నమ్మకంతో జీవిస్తూ నేను ఎంతో దాన ధర్మాలు చేసుకుంటూ ఎంతో అంతమందికి సహాయాలు చేయటం, పూజలు చేయటం, వ్రతాలు చేయటం చేస్తూ వస్తున్నాం. ఒక ఒక పూజ ఒక పూజారి చెప్పాడు, అమ్మా మీరు ఎట్లా కాదు, ఒక ఏడు వా ఆదివారాలు ఏడు ఆదివారాలు పొద్దు నుంచి సాయంత్రం దాకా కూడా ఉపవాసాలు ఉండి ఏమి తినకుండా పొంగలు పెట్టుకుని, అట్లాగే తొమ్మిది నిమ్మకాయ దొప్పలు తీసి దానిలో నూనె పోసి పీఠం వేసి ముగ్గు వేసి ఆ ముగ్గు పైన పీఠం వేసి ఆ పీఠం పైన పెడితే మీకు ఖచ్చితంగా ఉద్యోగం పర్మనెంట్ అయిద్ది, నీ కూతురికి స్వస్థత కలిద్ది అని చెప్పారు. అలా విధంగా తొమ్మిది మేము ఏడు వారాలు ఉన్నాము, కలగలేదు. ఇంకెక్కువైపోయింది నా కూతురికి దురాత్మ బట్టి ఎక్కువైపోయింది. ఎగ్జామ్ స్టార్ట్ అయినాయి. సెకండ్ ఇయర్లో కూడా మళ్ళీ మూడు సబ్జెక్టులు పోయినాయి, ఆరు సబ్జెక్టులు పోతానే వచ్చినాయి. అట్లా వస్తూ ఉన్నాయి. అప్పటి నుంచి కూడా పిల్లల్ని తెగొట్టేవాడిని, నువ్వు చచ్చిపోతే బాగుండు, నువ్వు లేకపోతే మాకు సంతోషంగా ఉండే, నువ్వు పుట్టకుండా ఉంటే మాకు డబ్బులు ఏమయ్యే కాదు, నీ వల్ల మాకు అన్ని కష్టాలని ఆ పిల్లని తిడుతూ, దుర్మార్గంగా తిడుతూ, బూతులు తిడుతూ, జుట్టుబొట్టు లాగి కొడుతూ, ఎంతో ఎంత హింస పెడుతూ నికృష్టంగా బ్రతికిన బ్రతుకు నాది. నాకు ఇప్పుడు రోత జీవితం తలుచుకుంటేనే నా బ్రతుకు మీద నాకే రోత వేస్తుంది. ఆ విధంగా జీవితం గడిపాను. మొగ బూతులు తిట్టానంటే పక్కన వాళ్ళు కూడా చెవులు మూసుకున్నంత విధంగా బిడ్డలని నా భార్యని బూతులు తిట్టేవాడిని. అలాంటి బ్రతుకు బ్రతుకుతున్న నన్ను ఒక రాత్రికాల సమయంలో దుర్గమ్మ మాలేసుకుని నేను పనుకున్నాను. దుర్గమ్మ మాలేసుకుని పనుకున్నప్పుడు మారు మనసు పొందక ముందు నేను ఇప్పుడు దాకా చెప్పుకొచ్చాను, నేను మళ్ళీ దుర్గమ్మ మాల ఎలా రక్షణ ఎలా దేవుళ్ళలోకి వచ్చాను చెప్తున్నాను. దుర్గమ్మ మాలేసుకుని ఇంట్లో ఉన్న మా పాస్టర్ గారు ఇంట్లో రాటాకి రాకూడదు, దూరంగా ఏడు రోజులు ఉండాలి, పంపించేశాను. ఒక్కనే పనుకున్నాను. మండపం కట్టి ఉంది, ఆ మండపం దగ్గర పీఠం దగ్గర పనుకున్నాను. పనుకున్నప్పుడు దేవుడు ఆ ఇల్లంతా ఒక ఎలుగుతో నింపబడ్డాడు. అండ్ మా మా నేను పూజిస్తున్న దేవత దేవుళ్ళు వచ్చారు, ఆ ఎలుగుతో నింపబడ్డారు అని చెప్పి నేను అనుకున్నాను. కానీ ఎలుగుతో అంతా నింపబడింది. తెల్లటి వస్త్రాలతో నా ముందు నిలబడి ఉన్నారు. నిలబడి ఉన్నప్పుడు చూసి కళ్ళు తెరిచి చూస్తే ఆ రెండు చేతుల్లో మేకులు గుచ్చి, రెండు చేతుల్లో మేకులు గుచ్చిని కనపడుతున్నాయి, రెండు కాళ్ళలో మేకులు కొట్టినవి కనపడుతున్నాయి.
ఆయన ఒక మేఘ స్వరూపులాగా, ఒక తేజస్సులాగా నాకు కనపడుతూ ఉన్నాడు. ఆ వెలుగుని నేను చూడలేకపోయాను. ఆ విధంగా దర్శించాడు దేవుడు నన్ను. ఆ విధంగా దర్శించి, ఇంకెంతకాలం నీ కోసం ఎదురు చూడాలి, ఇకనైనా నా దగ్గర నువ్వు రావా, నేను నీ కోసం చూస్తున్నాను, ఇంతకాలం చూస్తున్నాను చెప్పి అంటే, నేను నువ్వంటే చిరాకు, నువ్వంటే నేను రానని చెప్పి అంటున్నాను. నా చెయ్యి పట్టుకుని ఫెలోషిప్ సంఘం దాకా తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే నేను రాను, మీరంటే చిరాకు, నేను రాను, మీరంటే నాకు ఇష్టం ఉండదని చెప్పి నా చెయ్యి వదిలించుకుని వచ్చేసాను. నాకు గ్యాస్ ట్రబుల్కి చెప్పానండి, నాకు సంవత్సరానికి యాభై వేలు పెట్టాలని. గ్యాస్ ట్రబుల్ కడుపులు నొప్పి వచ్చేసింది, పేగు కుళ్ళిపోయింది. పేగు కుళ్ళిపోయి ఆపరేషన్ చేయాలని చెప్పారు. ఆపరేషన్ వలేసి కుడితేనే బతుకుతాడు, చచ్చిపోతారని చెప్పారు. చెప్పిన తర్వాత ఇక నాకు ఆహారం లేదు. పది పది రోజుల నుంచి బెడ్ మీద సెలైన్లు ఎక్కుతున్నాయి, ఆహారం లేదు, చచ్చిపోయే పరిస్థితుల్లో కోమాలోకి వచ్చాను. విరేచనాలు వాంతులు స్టార్ట్ అయినాయి. ఆ రోజు లాస్ట్ రోజు, ఇక నా రోజు విరేచనాలు వాంతులు స్టార్ట్ అవుతున్నాయి. ఆ అక్కడే విరేచనం చేసుకుని అక్కడే వాంతి చేసుకుని పడిపోయాను. నాకు అందరూ ఉన్నారండి, అందరూ ఉన్నారు, నా వాళ్ళంతా ఉన్నారు, నా బంధుమిత్రులు అందరూ ఉన్నారు. కానీ నూట యాభై మంది నా బంధుమిత్రులు ఉన్నారు. కానీ ఆ రోజు రాత్రి నాతో ఉంది మా పాస్టమ్ గారు ఒక్కరు. బయటకు వచ్చి బాత్రూమ్కి వెళ్తా కూడా శక్తి లేక బయటకు వచ్చి వాంతులు చేసుకుంటూ ఆ విరేచనాల్లో నేను పడి ఉన్నప్పుడు ఏ దేవుడు నన్ను కాపాడతలేదే, కాపాడే దేవుడు లేడా, ఇక నన్ను ఎవరు కాపాడలేరా, ఈరోజు నా పని అయిపోయింది. మాట్లాడే ఓపిక కూడా లేదు, ఆ మాట్లాడే శక్తి ఉన్న దగ్గర కోల్పోయింది. అలాంటి టైంలో ఎంతో వేదన చెందుతూ ఇక చచ్చిపోతానని చెప్పారు. కన్నీరు ఇక నేను వాంతి చేసుకునే శక్తి లేదు, విరేచనాలు అక్కడే అంత కూడా ఎంతో నరక వేదన పడుతున్నాను. అలాంటి టైంలో కూడా యేసు ప్రభువా నన్ను కాపాడు అని ఒక మాట అంటే నన్ను కాపాడారు. దేవా నీకు నేను మాలలేసానే, ఎంతో నీ దగ్గరికి వచ్చానే, ఎన్నో తలనీలాలు ఇచ్చానే, మొక్కుబడులు తెచ్చానే, ఈసారి నన్ను కాపాడితే నీ దగ్గరికి వచ్చి నేను బంగారు పుష్పాలతో నీ పూజ చేపిస్తానే స్వామి అని మొక్కాను. మొక్కాను కానీ నాకు దేవుడు కార్యం చేయలేదు. ఆ చచ్చిపోయే పరిస్థితుల నుంచి నా దేవుడు యేసయ్య కాపాడని నేను గమనించలేకపోయాను. అయినా మూర్ఖతనంతో నేను నన్ను దేవుడు బతికించాడు. ఒక నెల రోజులు హాస్పిటల్లో పెట్టి బయటకు వచ్చిన తర్వాత నా దేవుడు బతికించాడు. ఉపవాసం ఉంటే నువ్వు చచ్చిపోతావు, నువ్వు బతకవు, ఏదో ఒక తింటానే నీ జీవితంలో ఉండాలి, నువ్వు కడుపు నిండా తినకూడదు, కడుపు నిండా తిన్నా నువ్వు చచ్చిపోతావని డాక్టర్లు చెప్పారు. అలాంటి టైంలో ఇక నేను నా కూతురు ఒక పక్కన ఫెయిల్ అయిపోతుంది, ఒక పక్కన ఉద్యోగం పోయింది, ఒక పక్కన అప్పులు పాలైపోయాం, హాస్పిటల్ పాలైపోయి హాస్పిటల్లో అప్పులు, ఏం చెయ్యాలో తెలియదు, చనిపోతే బాగుండు అని ఒక నిర్ణయానికి మేము వచ్చాం. యేసు ప్రభు వారు నన్ను దర్శించినప్పుడు చీపో నాకు అవసరం లేదన్నాం. కానీ మా పాస్టమ్ గారు ఒక మాట చెప్పారు, అయ్యా ఇన్ని చేశారు కదా, ఒక్కసారి శ్రావణిని మందిరాన్ని తీసుకెళ్దాం, వాళ్ళ శ్రావణి వాళ్ళ ఫ్రెండ్ ఉందంట, ఆయన వస్తానన్నారు, ఒక్క అవకాశం మనకి ఇవ్వండి, తీసుకెళ్దాం, నీ ఇష్టమైతేనే వెళ్దాం అయ్యా అంటే, సరే మీ ఇష్ట ప్రకారం నీవు నీ మాట ఈరోజు వింటున్నాను, నీ ఇష్ట ప్రకారం నేను వస్తాను, తీసుకెళ్ళండి అని చెప్పి నేనైతే రాను అంటే ఆయన పాస్టర్ గారు వచ్చి మా అమ్మాయిని ఎక్కించుకుని ఆ దురాత్మను మధ్యలో పెట్టుకుని పడిపోతుంది, ఆ కూతురు వెనక కూర్చుని తీసుకుని ఆ మందిరాన్ని తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయిన తర్వాత అమ్మ దేవ్ మీకు దేవుని చిత్తం అయితే మీరు ఒక్కసారి రండి, ఆ పిల్లని చూసుకోండి వచ్చి అని చెప్పి అన్నప్పుడు మా పాస్టర్ గారు ఏడుస్తూ ఒక్కసారి వెళ్దామా అంటే, ఆ రోజు డేట్ అండి నా జీవితంలో మర్చిపోలేని మందిరానికి వెళ్ళిన రోజు అండి. ఆ డేటు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల పదహారు అండి ఆ డేటు. ఆ రోజు నేను మందిరంలోకి అడుగుపెట్టిన రోజు అండి. మూడు బొట్టులు పెట్టాను, చేతి నిండా దారాలు కట్టాను. నేను సన్నిధానం వెళ్ళి కూర్చున్నాను. అందరూ విచిత్రంగా నా వెంక చూస్తున్నారు. పాస్టర్ గారు బొట్టు తీయముంటే నేనైతే తీయను అని చెప్పేశాను. అట్లా కొన్నాళ్ళు మందిరానికి వెళ్తూ వస్తూ ఉన్నాం. నా బిడ్డకి దురాత్మలు వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి, అవి మాట్లాడుతున్నాయి, ఎన్నెన్నో చేస్తున్నాయి. నేనైతే ఒకరోజు ఒక తీర్మానం చేసుకున్నాను. మాల తీసి వచ్చాను. మాల తీసుకొచ్చిన తర్వాత, దేవా నిజమైన దేవుళ్ళు మీరు, మన కులంలో పుట్టినాళ్ళు, మన కులంలో ఉన్న దేవుళ్ళు మీరు, నాకు నువ్వు కార్యం చేయవా? మరి మీకు అందరికీ నేను మూడు రోజులు నేను ఉపవాసం ఉంటున్నాను. ఆ మూడు రోజులు నాతో మాట్లాడితే మీరు నా కూతురు కార్యం చేస్తానంటే, నాకు ఉద్యోగం ఇస్తానంటే, ఇంకెప్పుడు నీ కాళ్ళు వద నీ కాళ్ళు పట్టుకుని నీ కాళ్ళ దగ్గరే బతుకుతాను దేవా, నన్ను ఒక్కసారి నాకు నాతో మాట్లాడవని మూడు రోజులు కాదండి, మూడు రోజులు అని అన్నాను. ముప్పై రోజులు ఉపవాసం ఉన్నాను. కానీ ఆ దేవుడు నాతో మాట్లాడలేదు మాట్లాడలేదు. కానీ అప్పుడు యేసు ప్రభు వారు వచ్చి నాతో మాట్లాడు, నువ్వు రా, నేను నీతో మాట్లాడతానన్నా. చీచి నేను వస్తున్నాను, కానీ నా దేవుళ్ళు నాకున్నారు, నా గుళ్ళు చుట్టూ నేను తిరుగుతున్నాను, నా ఇష్ట దైవాలు ఉన్నారు, నీ దగ్గర రావటానికి నాకు వద్దు, నేను మనసు చంపుకుని నా కూతురు స్వస్థత కోసం వస్తున్నా కానీ నీ కోసం నేను రావట్లేదని యేసు ప్రభుతో నేను మాట్లాడాను. అట్లా వెళ్తూ వెళ్తూ వస్తున్నప్పుడు ఒక అతను ఎలా దేవుళ్ళలో నన్ను రక్షించబడి ఏ ఏ విధంగా దేవుళ్ళో నడిపించారు, అప్పుడు దాకా మూర్ఖంతో వెళ్ళాను, ఆ రోజు నుంచి ఏ విధంగా దేవుళ్ళో నడిపించారు అనేది నేను గుంటూరు నుంచి ఆఫీస్ పని మీద ఒక రాత్రిపూట వస్తున్నానండి. వస్తున్నప్పుడు ఒక ఆటో డ్రైవర్ నాకు అక్కడ కనిపించాడు. ఆటో డ్రైవర్ పక్కన నేను కూర్చున్నాను. కూర్చున్నప్పుడు ఆటో డ్రైవర్ అంటున్నాడు, యెరూషలేం గురించి మాట్లాడుతున్నాడు. జీవితంలో యెరూషలేం ఒక్కసారైనా మనం వెళ్తే బాగుండిద్ది, యెరూషలేం వెళ్ళాలి, నాకైతే టికెట్ వచ్చింది, నా భార్యకి టికెట్ రాలేదు, యెరూషలేం వెళ్ళాలి అని చెప్పి ఒక ఆలోచనతో నేను ఉన్నానని చెప్పి మాట్లాడుతూ వస్తున్నాడు. మాట్లాడుతూ వస్తున్నప్పుడు నేను అన్నాను, ఎంత అయిపోయిన తర్వాత, అయ్యా మరి యెరూషలేం ఎందుకు వెళ్ళాలి, కాశీ వెళ్తాను నేను చక్కగా, కాశీలో మా దేవుడు ఉన్నాడు, కాశీకి వెళ్తే పరలోక రాజ్యానికి దూరం అయ్యా, అక్కడికి వెళ్తే మా పరలోక రాజ్యం ఉంది, మీరు మీరు యెరూషలేం ఎందుకు వెళ్తున్నారు, మీకు పరలోక రాజ్యం ఉందా అని అడిగాను. అడిగినప్పుడుగా కాదన్నా, మాకు పరలోక రాజ్యం ఉంది. నేను మూర్ఖున్నైనా నేను, వ్యభిచారినైనా నేను, దొంగనైనా నేను, తాగుబోతునైనా నేనన్నా, నేను ఎంత మూర్ఖంగా ప్రవర్తించిన భార్యను కొట్టి తిడతా జుట్టుబొట్లు బయట లాగుతూ ఎంతో ఇబ్బందులు పెట్టానన్నా, అలాంటి నన్ను దేవుడు రక్షించి ఈరోజు నాకు ఒక ఆటో ఇచ్చి తోటకి వెళ్తున్నాను. ఉదయకాల సమయంలో ఫస్ట్ సెక్షన్ చూసుకుంటాను, ఒక చేపను తీసుకొచ్చుకుంటాను, చక్కగా వండుకుని తినేసి ఇల్లంతా సంతోషంగా ఉంటున్నావన్నా, నీ జీవితం నా సంతోషం ఉందా అన్నాడు. నాకు లేదు అన్నా. నా నా దేవుళ్ళు దేవుడికి మొక్కుతున్నాను కయ్యా, మరి నా దేవుడు నాకు సంతోషాన్ని ఇవ్వలేదే అన్నా. యేసు ప్రభు గారి దగ్గరికి వెళ్తాను. యేసు ప్రభు ఎక్కడున్నాడయ్యా? అబద్ధాల మాటలు చెప్తారు, ఆయన కూడా నాకు సంతోషాన్ని ఇవ్వలేదే, నాకు ఏ రోజు సమాధానం లేదే, ఈ రోజు నాకు రోగాలు తగ్గలేదే అని చెప్పి ఆయన మాటలు మాట్లాడుకుంటూ వచ్చాను. ఆయన ఒక మాట నా ముఖం వెంక చూసి అన్నాడు, అన్నా మూడు బొట్టులు పెట్టి మందిరానికి వెళ్తే నీకు దేవుడు కార్యం చేయడన్నా, ఆ బొట్టు తీయి, నీకు కార్యం చేయకపోతే నా నెంబర్ ఇస్తున్నాను, నన్ను వచ్చి నువ్వు ఏదైనా చెయ్యను, నేను వచ్చి ఖచ్చితంగా నేను చంపేస్తానని చెప్పాను. ఖచ్చితంగా నేను చంపేస్తాను, నీ అడ్రస్ మొత్తం నాకు ఇయ్యి, ఆ మూడు బొట్టులు పెడుతున్నాను, ఆ మూడు బొట్టులు తీస్తాను, తీసిన వెంటనే దేవుడి దగ్గరికి వెళ్తాను, అక్కడికి వెళ్తాను, నాతో మాట్లాడకపోతే నువ్వు చచ్చిపోయినట్టే అన్నా. సరేనన్నా అని నాకు చెప్పాడు. వెళ్ళాను. ఇక తెల్లారి పొద్దున్నే ఆదివారం వచ్చింది, శనివారం నైట్ మాట్లాడుకున్నాం, ఒంటి గంటకి ఇంటికి వచ్చాను. పండుకున్న పొద్దున్నే లేచాను. మా పాస్టర్ గారు అంటున్నారు, అయ్యగారు మీరు వెళ్ళండి గుడికి వెళ్ళండి, మేము మందిరానికి వెళ్దామంటే ఇవాళ గుడికి వెళ్ళండి, పక్కన పెడుతున్నాను మా దేవుళ్ళని, మీ దేవుడి దగ్గరికి వస్తున్నాను, మరి ఈ రోజు ఏదో మాట్లాడతాడంట, వాళ్ళు నేను తెలుసుకుంటాను అని చెప్పి మందిరానికి వెళ్ళాను. ఆ దేరు చేతుకున్న దారాలు తీసేశాను, మూడు బట్టలు తీసేశాను. మూర్ఖ స్వభావంతో వెళ్ళానండి. ఆ మూర్ఖ స్వభావంతో నేను కూర్చున్నాను మందిరంలో. దేవుడి పరిశుద్ధాత్మ నా మీదకి వచ్చేసింది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడి పరిశుద్ధాత్మ నా మీదకి వచ్చేసింది. దేవుడి ఆత్మ నాలో నింపబడింది. నువ్వు వస్తావని ఎదురు చూస్తున్నాను. ఇక నుంచి ఇది మొదలుకొని నీ నోట నా మాటలు పలికిస్తాను. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నిజంగా చెప్తున్నానండి, వాస్తవంగా చెప్తున్నాను. దేవుడు ఆ రోజు నాకు దర్శనం ఇచ్చి మాట్లాడాడు. పాస్టర్ గారు వాక్యంతో మాట్లాడారు. ఆయన ప్రకటిస్తున్నాడు, నేను నూట ఎనిమిది రోజులు ఉపవాసం ఉంటే ఉందాం అనుకుంటున్నాను, మీరు ప్రార్థన చేయండి అని చెప్పి అన్నప్పుడు నేను వెంటనే లేచి నేను నూట ఎనిమిది రోజులు ఉపవాసం ఉంటానని చెప్పి అంటే ఆయన ఏమన్నాడంటే, అయ్యా నీకు గ్యాస్ ట్రబుల్ ఆ పేగు కుళ్ళిపోయిందని చెప్పి ఆ రిపోర్ట్లో స్కాన్ రిపోర్ట్లో మొత్తం నేను చూశాను, అయ్యా మాకు చెడ్డ పేరు తేవద్దు, మందిరానికి వెళ్ళి ఆయన చనిపోయారని చెడ్డ పేరు తేవద్దు, నువ్వు వద్దు అన్నాడు. నేను మూర్ఖ స్వభావం గలాన్ని ఖచ్చితంగా ఉంటాను, నా దేవుడు నన్ను రక్షిస్తాడు, నా దేవుని కోసం చనిపోయినా యేసు ప్రభు కోసం చనిపోతాను, ఖచ్చితంగా నా దేవుడు నన్ను రక్షిస్తాను నమ్ముతున్నానని చెప్పి నూట ఎనిమిది రోజులు నేను ఉపవాసం ఉన్నానండి. నేను పాస్టర్ గారు గోరంట్ల గోరంట్ల మందిరానికి వెళ్ళారు, ఓసన్న మందిరానికి వెళ్ళారు. ఉపవాస దినాలు జరుగుతున్నాయి, ఫోన్ చేశాను, అమ్మా బాప్టిజం తీసుకున్నా వచ్చేయండి. ఎక్కడ సంతోషం వచ్చింది. ఆమె అక్కడ మూడు రోజులు కన్నీరు కాలుస్తూ ఉపవాసాలుండి ఆయన నోట ఆ మాట వినాలని ప్రార్థన చేస్తుంది. ఆ అగ్ని నన్ను దహించేసి ఆ మాట అనగా నేను నా పెద్ద కూతురు పాస్టర్ గారు ముగ్గురు కూడా బాప్టిజం తీసుకున్నాం. తీసుకున్న తర్వాత నా జీవితం స్టార్ట్ అయిందండి. నిజంగా ఆయన నాతో మాట మూడు బొట్లు తీసిన తర్వాత మూడు వందల యాభై పాటలు నా చేత రాయించాడండి. మధురమైన పాటలు నా చేత రాయించాడు. మూడు వందల పాటలు రాయించాడు. మధురంగా మాట్లాడుతున్నాడు. నేను ఏది మనసులో అనుకునే దేవుడు చేస్తున్నాడు. నేను బాప్టిజం తీసుకున్నాను. రెండు వేల పదిహేడుకి అడుగు పెట్టానండి. జనవరి మాసం వస్తుంది, జనవరి మాసం వస్తుంది రెండు వేల పదిహేడు. నా కూతురు ఫీజు కట్టాను. ఆహా, నా కూతురు పాస్ అయిపోయింది, ఇక నాకు దిగులు లేదనుకున్నాను. మళ్ళీ ఫెయిల్ అయింది. ఒక సబ్జెక్ట్ పాస్ అయింది, ఐదు సబ్జెక్టులు ఫెయిల్ అయిపోయినాయండి. మళ్ళీ ఫెయిల్ అయిపోయినాయి. ఏం చేయాలో తెలియట్లా, ఎట్లా తెలియట్లా. మళ్ళీ ఏంది, యేసుప్రభు ఉన్నారు కదా, మళ్ళీ ఎందుకు పోయినాయి? యేసుప్రభు నిజమైన దేవుడు అంటున్నారు కదా, దేవుడు కాదు, ఆయన కరెక్ట్ కాదని చెప్పి మళ్ళీ ఇతను వాదన పెట్టుకున్నాను. పెట్టుకుంటే మళ్ళీ దేవుడు నాతో మాట్లాడతాడు, నేను చేస్తాను, నువ్వు నా పని చేస్తావా అని మాట్లాడాడు. నాతో డైరెక్ట్గా మాట్లాడాడు. వాస్తవాలు నేను చెప్తుంది, అబద్ధాలు అయితే కావు. ఎవరు విమర్శించాలి నేను చెప్పట్లే, ఎవరు నాకు డబ్బులు ఇచ్చి నేను చెప్పట్లేదు. విమర్శించాలి, నా నా సజీవ సాక్ష్యాన్ని ఈరోజు నేను చెప్తున్నాను. నేను వెంటనే ఇంకా అందరు కోర్టుకేస్తున్నారు. నాతో పాటు ఒక పది మందిని ఆపారు. ఆ పది మంది కలిసి మేము కోర్టుకేస్తున్నాం. రెండు వేల పదిహేడులో కోర్టుకేస్తాం. అందరూ ఏమని చెప్పుకున్నదే, ఈ పనికి మాలని తీసుకున్నారు ఏందయ్యా బాబు, ఐరన్ లెగ్ అయితే వాడి కోర్టులో వాడు మనతో కలిస్తే వాడు కూడా మనం కూడా గెలము అనుకుని చెప్పుకుంటున్నారు. ఇప్పుడు కోర్టుకేసాం. రెండు వేల పదిహేడు జనవరి మాసంలో మేము కోర్టుకేసాను, హైకోర్టుకి వేసాం. మళ్ళీ కేసు రెండు వేల ఎనిమిది కేసు జరుగుతూనే ఉంది. రెండు వేల పదిహేడులో మళ్ళీ కోర్టుకేసాం. కోర్టు కేసిన తర్వాత కోర్టు కేసు జరుగుతుంది. మళ్ళీ దేవుడు నాకు ఫిబ్రవరి మాసంలో దర్శనం ఇచ్చాడు. దర్శనం ఇచ్చి ఇప్పుడు వెళ్ళి నగరకల్లో మందిని కట్టించుకొండ పైన అన్నాడు. నేను నా పని నువ్వు చెయ్యి, నీ పని నేను చేస్తాను దేవుడు మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే సరే ఇది కూడా చూద్దామని చెప్పి నగరకల్ మంది ఫిబ్రవరి మాసంలో వెళ్ళిపోయి నగరకల్ మందిరం అక్కడ కొండపైకి వెళ్ళి అక్కడ అక్కడ విశ్వాసులను కలిసి ఈ గాంధీనగర్ పాస్టర్ గారు అక్కడ ఆయన అక్కడికి వెళ్ళేవాడు. వెళ్ళి చూస్తే కొండపైన నీళ్లు రావు, ఏమి రావు, ఎట్ట కట్టాలో తెలియదు, ఎట్ట శంకుస్థాపన చేయాలో తెలియదు. ఆడికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత పాస్టర్ గారు అందరూ ఉన్నారు, ప్రార్థన చేస్తున్నాం. పాస్టర్ గారు ఇదిగో ఇరవై ఏళ్ళు తీసుకొచ్చాను, ఈ రోజు శంకుస్థాపన చేయాలన్నాను. అదేందండి అంత అంత అలావుడిగా అంటే ఈ రోజు చేయాలని చెప్పి ఆ రోజే నీళ్లు రాయి అంత తెప్పించి, నిజమైన దేవుడు నువ్వే, నిజమైన దేవుడు అయితే ఈ కొండపై నీళ్లు తెప్పించు, నిజమైన దేవుడు అయితే ఈ తాట రప్పించు అని నేను ఆయన ఛాలెంజ్ చేస్తా వచ్చాను. అట్లాగే కొండపైకి నీళ్ళు వచ్చింది, సిమెంట్ వచ్చింది, రాళ్ళు వచ్చింది, ఇసుక వచ్చింది, మొత్తం వచ్చింది. నలభై ఒక్క రోజుల మందిరం కట్టాడు. దేవుడికే మహిమ కలుగును కాక. ఓపెన్ చేసాం. ఓపెన్ ఏప్రిల్ రెండు వేల పదిహేడు ఏప్రిల్ మాసంలో ప పదిహేడో తారీఖు మేము ఓపెన్ చేసాం. ఓపెన్ చేసిన వెంటనే అండి, ఓపెన్ చేస్తున్నాం. ఆ రోజు పదింటికి ఓపెన్ చేశాను. నేను పన్నెండు గంటలకి కోర్టులో గెలిచాను. దేవుడికి మహిమ కలుగును కాక. కోర్టులో గెలిచా, నాకు ఉద్యోగం వచ్చేసింది. నాకైతే తెలియదు. మూడు రోజుల తర్వాత ఫోన్ చేశారు, అయ్యా నువ్వు ఉద్యోగంలో మీరు కోర్టులో గెలిచారు, మరి ఏంది కాగితాలు తీసుకున్నారు? నేను నిజమా, ఎప్పుడు గెలిచాము? రెండు వేల అయ్యా పదిహేడో తారీఖు గెలిచారు నాన్న పదింటికి, మరి మీరు ఎందుకు రాలేదు అన్నారు.
అయ్యో నిజమా అని చెప్పి నేను ఎంతో సంతోషంగా వెళ్ళి ఆర్డర్ యూనివర్సిటీకి వెళ్ళి హైదరాబాద్ వెళ్ళిపోయి మేము కాపీలు తీసుకొచ్చుకున్నాం. చక్కగా ఉద్యోగంలో జాయిన్ అవటానికి అందరు సిద్ధపాటుగా జూన్ మాసానికి రెడీ చేసాం. రెడీ చేసిన తర్వాత జూన్ మాసం వచ్చిందండి, ఉద్యోగం వచ్చింది. కానీ జా ఆయన మాట ప్రకారం నేను జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన వెంటనే ఆయన ఆర్డర్ కాపీ ఇచ్చారు, సూపర్వైజర్గా నియమించారండి. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది దేవుడు మాకు బయలుపరిచాడు, మందిరం ఓపెన్ చేయ ఇంటి ముందని. రెండు వేల పద్దెనిమిదిలో మేము మందిరం ఓపెన్ చేసాం. ఎప్పుడైతే మార్చి మాసంలో ఎగ్జామ్స్ వచ్చినాయి, నేను ఎప్పుడైతే ప్రార్థన చేస్తే, దేవా నీ చిత్తం అయితేనే ఆ పిల్ల మొత్తం పాస్ అవ్వాలి, ఈ సంవత్సరం ఆగితే నిజంగా నువ్వు నాకు నువ్వు దేవుడు కావు, నువ్వు దేవుడు లేడనే చెప్తా, నేను ఉండాలని చెప్పను, నీ చిత్తమే నెరవేర్చమని చెప్పి ఎప్పుడు ప్రార్థన చేశానో ఆ మార్చి మాసంలో అండి ఆ పిల్ల ఐదు ఎగ్జామ్స్ తొంభై తొమ్మిది మార్కులతో దేవుడు పాస్ చేశాడండి. దేవుడికి మహిమ కలుగును గాక. తొంభై తొమ్మిది పర్సెంట్ పాస్. కాలేజీలో పక్కన నిందలు, ఇదిగో చూసావా మొన్నటిదాకా మాలలేశాడు, బొట్టు మూడు బొట్లు పెట్టాడు, చేతుల్లో దారాలు కట్టాడు. కానీ యేసుప్రభు దగ్గరికి వెళ్ళారు, ఆయన కూడా సహాయం చేయకపోతే ఒక అల్లానే మిగిలాడు. ఆయన దగ్గరికి వెళ్తాడేమో ఎగతాళి చేస్తున్నారండి. ఎగతాళి చేసేవాళ్ళు ఎంతమందో ఉన్నారండి. నా బంధుమిత్రులు నా దగ్గర రావట్లేదండి, మానేశారు అందరూ కూడా, నన్ను వెలేసినట్టు వాళ్ళు వదిలేశారు. కానీ నా దేవుడు అయితే వదిలేయలేదండి. నా దేవుడు నన్ను వదిలేయలేదు, నా దేవుడు నన్ను చూస్తున్నాడు, నా దేవుడు నన్ను కాపాడుతున్నాడు. నా దేవుడు నాకు నా గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం, నేను ఈరోజు సంవత్సరాలు సంవత్సరాలు ఉపవాసం ఉంటున్నా కూడా ఆ ప్రాబ్లం తీసేశాడు, ఆ పడిపోతం తీసేశాడు, దేవుని రక్షణ మార్గంలోకి తీసుకొచ్చాడు. దేవునికి మహిమ కలుగును కాక. అదే విధంగా నా కూతురు పాస్ అయింది, సంతోషం. ఇంకా నా కూతురు పాస్ అయింది, సంఘం లేక నేను ఎదురు లేదు నా అని చెప్పి నేను కేరళ ఐపీసీ కాలేజీకి నేను బైబిల్ ట్రైనింగ్ పంపించేశాను. మంచిగా బైబిల్ ట్రైనింగ్ చేసింది, మంచి స్థితిలోకి వచ్చేసింది. అదేవిధంగా నాకు రేటూరులో ఈరోజు పరిచయం చూపించాడు, రేటూరు గ్రామానికి వెళ్ళాను, రేటూరులో నాకు పరిచయం. అక్కడి నుంచి ఇక ఎప్పుడైతే రెండు సంవత్సరాల పక్కన డే వాక్యం చెప్పన్నాడు, దేవుడు జ్ఞానం లేని నన్ను, ఎందుకు పనికిరాని నన్ను, వ్యర్థమైన నన్ను జ్ఞానం ఇచ్చి బైబిల్ గ్రంథంలో ఎక్కడ ఏముందో, ఏ మూల ఏముందో జ్ఞానం చొప్పున వాక్యం చెప్పుకుంటూ వస్తున్నారు. దేవునికి మహిమ కలుగును కాక. వాక్యంతో పట్టబడుతున్నారు. రేటూరు సంఘం ఇద్దరు ముగ్గురు ఒక ఇంట్లో పెట్టిన సంఘం ఈ రోజు అరవై మంది సంఘంగా ఏర్పాటు చేశారు. ప్రత్యేక మీటింగ్లు పెట్టుకుని వంద మంది పురుషులే వస్తారండి మాకు. అలాంటి సంఘాన్ని మాకు ఇచ్చారు రేటూరు, లింగాపురం. అదేవిధంగా బాపట్ల నాకు మూడు సంఘాలు ఇచ్చి దేవుడు నన్ను వాడుకుంటున్నాడు. ఎందుకు పనికిరాడు, వ్యర్థమైనాడు, వ్యర్థమైన బ్రతుకు స్వభావం గల నన్ను దేవుడు వాడుకుంటున్నాడండి. నేను ఎందుకు సాక్ష్యం చెబుతున్నానంటే, బతుకుడికి ఇస్తూ సావైన లాభంగా నేను ఎంచుకున్నాను. ఎందుకు సాక్ష్యం చెప్తున్నానంటే, నా సాక్ష్యం నాలాంటి మూర్ఖుడు, నాలాంటి దరిద్రుడు, నాలాంటి నికృష్టుడు, నాలాంటి కోపిష్టి మారాలి, మార అలా ఉంటే వాళ్ళు మారాలని భార్యని ఇంకోటి కూడా చెప్పాలండి. నా భార్య నేను సొంత మేనగోళ్ళు, నేను నా మేనగోళ్ళు అయితే కూర వండితే అన్నం అన్యుడిగా ఉన్నప్పుడు అన్నం వండితే, అన్నం వండిన తర్వాత కూర వండిద్ది కదండి, ఆ కూరని కలుపుకొని తింటే కొంచెం ఉప్పు కారం ఎక్కువ ఇసిరి పళ్ళెం పెట్టి కొట్టి జుట్టు పెట్టి జుట్టు వంచి తెగ కొట్టి మూర్ఖుని, అంత మూర్ఖుని అలాంటి వాడిని ఈరోజు అన్నీ తీసివేసి నన్ను వాడుకుంటున్నాడండి దేవుళ్ళు. కాబట్టి నా సాక్ష్యం విన్న ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా మారుమనసు పొందండి, రక్షణ పొందుకోండి, నిజమైన దేవుడు యేసయ్యని నమ్మండి, దేవుని సన్నిధానం రండి, దేవుని రక్షణ పొందుకోండి. నా సాక్ష్యం దేవుడు దీవించును కాక.